గుడ్ మార్నింగ్. ఏం కూర చేస్తున్నావు మన ఇంట్లో?
ఇప్పుడు ఎన్నిసార్లు గుడ్ మార్నింగ్ చెప్పినావు? రా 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 రా. ఇలా ఏం కూర అనుకుంటున్నావు?
ఇప్పుడు నిద్రపోయి లేచినండి.
మష్రూమ్స్.
మష్రూమ్స్, వావ్,
వారానికి టూ టైమ్స్ అన్నా తినాలి మష్రూమ్స్. మనం మటన్ చికెన్లు తిన్నా తినకపోయినా మష్రూమ్స్ తినాలండి. చూడండి,
కూర వస్తుంది కదా, తాలింపు. మష్రూమ్స్ అండి, వీటిని మంచిగా శుభ్రం చేసుకోవాలి.
శుభ్రంగా
మార్కెట్ నుంచి రాగానే పైన ఒక పనస పలసని పొర ఉంటుందండి, దాని మీద
ఒక లేయర్ ఉంటుంది. ఆ లేయర్ అనేది నల్ల చుక్కలలో ఉంటుంది కదా,
తీయాలా. ఆలుగడ్డ మీద పొట్టు ఏ విధంగా ఉండదో అంతేనా?
నల్ల చుక్కలు ఉంటుంది కదా ఆ లేయరు. ఆ లేయర్ మీద ఉన్న నల్ల చుక్కలంతా మట్టి మట్టి ఉంటుంది.
అవును,
ఆ మట్టి అంతా ఒక అర్ధ గంట వరకు ఖచ్చితంగా నానబెట్టాలి.
నానబెట్టి క్లీన్ చేసుకోవాలి.
నానబెట్టి క్లీన్ చేసుకోవాలి. ఈ కూర అండి చూడండి, ఈ ఈ కూర ఇది టమాటా కూడా లేకుండా ఓన్లీ ఉల్లిగడ్డలతో వండుతున్నా.
బాగుంటుంది.
టమాటా కూడా వద్దనుకున్నా ఈరోజు. మొన్న మొన్న టమాటా వేసిలే కానీ చూడండి, ఈ పసుపు మేము మేమే ఇంట్లో శుభ్రంగా పసుపు కొమ్ములు తెచ్చి తెచ్చి కడిగి శుభ్రంగా కడిగి ఎండబెట్టి పట్టించిన పసుపు.
మిల్లు పట్టించినాం,
మనం అన్నీ మనం కష్టపడాలి, సమ్మర్లో కొద్దిగా కష్టపడాలి. చూడండి, దా ఉల్లిపాయలు బాగా కొంచెం మగ్గినాక ఇప్పుడు వేస్తాయి ఇవి. చూడండి, ఇప్పుడు చూపెట్టి ఇవి ఇవి మష్రూమ్స్ అసలు ఇట్లా కొయ్యొద్దు,
డైరెక్ట్గా ఉంటా.
దేనికి దానికే ఉంటే కాయలకు ఉంటే మంచిగా ఉడికి మంచి కోడిగుడ్డు లోపల ఉంటుంది కదా సోనా.
ఈసారి అట్లా చేద్దాం.
కొంచెం సాల్ట్ తగిలిననుకో, ఇలా ఎందుకో తుమ్ములు వస్తున్నాయి,
కూరలే తాలింపు,
కూర ఎందుకు వస్తుంది?
కొత్త తాలింపు. కొద్దిగా ఉప్పు వేసుకుంటే నీరు వస్తుంది అందులో, వాటర్.
కొంచెం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే అదంతా వాటరు ఇప్పుడు దీంట్లో ఉన్న వాటర్ అంతా దిగుతుంది మంచిగా.
మొత్తం కలుపు,
చూడండి, ఈ మష్రూమ్స్ ఓన్లీ టమాటా లేకుండా ఉల్లిపాయలతోనే వండుతున్నా, చాలా బాగుంటుంది. దీంట్లో ఉన్న నీరంతా అందులో దిగుతుంది కదా. దిగినాక
పైన మూత పెట్టు. ఒక పాట పాడు ఈ లోపల మన అభిమానుల కోసం.
ఏం లేదు, పాటలు దోశ అండి, మా బాబు కోసం దోశలు ఉన్నాయి.
దోశలు, మినప దోశలు.
మా వారు అంతే, నేను ఎంత పిండి అయిపోయింది కొంచెం ఏదో అట్లా లైట్గా. మా ఇంట్లో సామాన్లు వండవు, ఎందుకంటే సామాన్లు మా అవన్నీ మా ఇంటి దగ్గర ఉన్నాయి.
సామాన్లన్నీ విలేజ్లో ఉండండి, లైట్ లగేజ్తో వచ్చామండి కోదాడకి.
మా ఇంటి దగ్గర ఉంది. మా వారు సోమవారం మంగళవారం చికెను నేను తినగా తినేసినాక మొత్తం చికెన్ ఫ్రై చేసా. చికెన్ ఫ్రై చేసిన మొన్న మొత్తం తిన్నాడండి.
సూపర్ ఉంది, అమృతం అమృతం ఉంటుంది.
చూడండి గ్రేవీ ఉంచిండు నాకు. నేను సోమవారం మంగళవారం తిన్నాను నాన్ వెజ్. ఇంకా మొత్తం తిన్నావా?
మళ్ళీ తెమ్మంటే తెత్తలే రేపు.
ఇంకో కొత్త గ్రేవీ ఉంచిండు చూడండి, ముక్కలు తీసేసి తినడు. నాకు ఒక హెల్ప్ చేయాలి, నువ్వు ఇప్పుడే లేచినావు కదా. ఈ దానిమ్మకాయలు ఎండిపోతున్నాయి. ఈ దానిమ్మకాయలు ఈ కమ్మలా శుభ్రంగా కడిగి క్లీన్గా కోసి పెట్టు, ఓకేనా?
తప్పకుండా చేస్తాం. మీరు ఆర్డర్ చేయాలి, మేము చేస్తామండి. మహిళలు గౌరవిస్తుండే మీ పోలీస్ శాఖ కానిస్టేబుల్ అందరూ కూడా.
ఒక పాట పాడితే ఏం పాట పాడదాం?
భలే మంచి రోజు.
ఊగా ఈ పాత పాటలే నువ్వు ఇక నేను చూసి పెద్ద ఆయన అనుకుంటారు నువ్వు ఇట్లా పాట పాడు.
పెద్దనే కదండి, కేవలం నాకు నలభై మూడు సంవత్సరాల వయసు మాత్రమే.
కానీ అది పాటలు కూడా నీకు ఎన్ని చాలా ఓల్డ్ పాటలు పాడతావు. కొంచెం మధ్యతరగతి బా మధ్యతరగతి పాటలు రావా? అమ్మ వద్దు వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
రాగమయీరవే.
నా చిన్నప్పుడు మేమేం పాటలు పాడేది అనుకుంటున్నావు?
మావాడు నాగరాజుండు, ఆడ డాగస్ కూడా ఇన్ఛార్జ్ హైదరాబాద్లో మోయినాబాద్లో. ఓ నారాయణ ఓల్డ్ సాంగ్స్ పాడ మాకు, కొత్త ట్రెండ్ పాడంటుండు.
బాగా సరిపోయింది.
మన వాయిస్కి కొత్త ట్రెండ్ రాదురా నాయన అని అన్న
ఎప్పుడు అంటుడు?
మొన్న మెసేజ్ పెట్టిండు. మా పాప ఇప్పుడు ట్రెండ్ పాడొద్దండి పాట, నాకు ఓల్డ్ పాటలే వచ్చుకుని ఉంటుంది.
ఆ చిన్నప్పుడు వెంకటేష్ హీరో వెంకటేష్ పాటలు, తర్వాత
ఏం పాట చెప్పు?
ఏమో ఆయన సినిమాలన్నీ చూసేది బాగా అప్పుడు. తర్వాత
వెంకటేష్ మామయ్య అన్నది చిన్నప్పుడు మీరు
కోకిల కోకిల కో అన్నదో
ఆ పాటలు పాడదా?
డ్యాన్స్ అదను. ఓ ప్రేమ నువ్వు పాడకు ప్లీజ్, నువ్వు పాడకు.
నా ప్రేమ
నా ప్రేమ ఆ పాట పాడుతుంటే మా నాన్న ఒకరోజు కర్ర కాదు మధ్యలో ఆగు సామి నువ్వు ఆ పాట పాడుతున్నావు.
కర్ర తీసుకుని కొట్టిందా?
ఏది ప్రే అది ఆ సినిమా పేరు చిన్నరాయుడా కాదు, చంటి చంటి పాట పాడుతున్నాం.
చంటి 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 వెంకటేశ్వరేనా?
ఓ ప్రేమ నా సెవెంత్ క్లాస్లో పాడుతున్నా ఆ పాట. ఇక మా నాన్న ఇంతలా కర్ర తీసుకొచ్చిండుగా, ఎక్కడ పొలం అక్కడ దొడ్లో ఉన్నోడు ఇంటికాడికి అక్కడ ఏండే ఎంత దూరమేగా వినపడదు. ఏం పాట పొరగాళ్ళు ఆ పాట అని నేను మా రేణుక అందరం పాడుతున్నాం. ఇంతలా కర్ర తీసుకొచ్చిండు ఇక వామ్మోని గొట్టం పొయ్యి గొట్టం వాడు వదిలిపెట్టి ఊరుకో ఎటో అటు. ఆ ప్రేమ నా ప్రేమ ప్రేమిస్తే సావే నా అని పాడినాం.
ఇక మా నాన్న కర్ర మేము ఊదుడు గొట్టంతో వాడతాం ఆ పాట, ఇంతలా ఊదుడు గొట్టంతో.
ఆ, ఆ, అదేలే. సౌండ్ వచ్చేది అందులో.
అదే మంచిగా సౌండ్ వచ్చేది బాగా.
సౌండ్.
అది కూడా పెద్దగా పాడినాం, చిన్నపిల్లలంగా కొద్దిగా ఇంకా పెద్దగా వస్తుందిగా, పెద్దగా పాడినాం.
ఉమ్. వాయిస్
ఇక మా నాన్న ఏం పాటలు పోరగాళ్ళు మంచి పాటలు మీకని ఆ కర్ర తీసుకొచ్చిండు. ఇక కర్ర పట్టి కొట్ట పాపం మా నాన్న అసలు ఆడపిల్లల మీద చెయ్యడు, ఆడపిల్లల మీద చెయ్యడు మా నాన్న.
కొట్టలే కొట్టగానే భయపెడతారు అనమాట.
ఇక కర్ర తీసుకునేది వాళ్ళ కాడ అది ఉండేది, మా నాన్న వాళ్ళ కాడ కర్ర. పొలాలు పోతారుగా, ముళ్ళుకర్ర కాకుండా పట్టుకర్ర, మా నాన్న చేతిలో పట్టుకర్ర, పట్టుడు కాదు పట్టుకర్ర, పట్టుకర్ర ఇంతలా ఉంటుంది, ఇంత ఎత్తు ఉంటుంది అది.
ముళ్ళుగర్ర, పట్టుడు గర్ర, పట్టుడు గర్ర అంటారా? ఆ, అవునవునవును.
అది పట్టుకొని వచ్చి వామ్మో అని ఆ గొట్ట గొట్టం విసిరేసి ఉరికిన అమ్మ మేమైతే.
పారిపోయారు ఎటు ఎటు.
అట్లా చిన్నప్పుడు మెమరీస్ బాగుంటాయి కదా. నీకున్న మెమరీస్ మాకున్న మెమరీస్ నీకేం లేవు.
మాకు కూడా మేము ఎప్పుడు ఏట్లు ఏది కొట్టేది, అవతలకి అవతలకి పోయేది.
భలే మెమరీసే, మేము మంచి మెమరీస్ ఉండేది.
మీకు ఏం చేస్తాం మరి మనం?
మళ్ళీ చెరువు చెరువు ఎండిపోతే చెరువులో కొంచెం చినుకులు పడే టైంలో ఇది పొనగంటి కూర, పొనగంటి కూర కోసుకొచ్చేది. ఒక పక్క ఉంటుంది కదా చెరువు కొంచెం,
అవును, తెల్ల పూలు పూలు పూసేది అది.
పొనగంటి కూర తెలుసా? మేము ఎన్ని మెమరీస్ చాలా ఉండే. నీకున్నాయి ఆ మెమరీస్ అన్నీ?
మాకులే, మాకు ఇల్లు వాకి లేనోడికి మాకు ఎట్లుంటాయి మీకంటే ఉన్నట్టుగా.
సర్లే బాయ్.
ఒక లైక్ అయితే వేసుకోండి, కామెంట్ చేయండి, ఓకేనా? Thank you, నమస్తే, జై హింద్.